హలో అందరికీ. సో ఇగో ఈ పాప వచ్చేసి మా చిన్న ఆడపడుచు వాళ్ళ చిన్న బిడ్డ. దీని పేరు చెప్పు.
భూమిక.
భూమిక. నా పేరు భౌతిక, దీని పేరు భూమిక. అత్త కోడలే సేమ్ పేరు. వీళ్ళన్న ఫోటో నేను చూపిస్తా. ఇగో ఇద్దరు సేమ్. ఆ ఫోటో పొడుగు. ఇగో వీళ్ళ అన్నయ్య, ఇద్దరు సేమ్ ఉన్నారు కదా. పునర్జన్మ అంటే కొంచెం అప్పుడప్పుడు నమ్మబుద్ధి అవుతుంది కదా. మా మందికాలతో మా పెద్దల్లుడు అన్నమాట. ఇప్పుడు మా పెద్దల్లుడు ఉంటే 22 ఇయర్స్ కదా, 22 రేతిగా, 22, 23 సంవత్సరాలు ఉండేది.
24.
24 సంవత్సరాల సేమ్ మా ఆయన ఫేస్. 2004లో పుట్టిండి బాబు. మా ఆయన ఫేస్, బాబు ఫేస్ సేమ్. మళ్ళీ ఇగో ఈ పిల్ల కూడా సేమ్. అసలు భలేగా ఉంది కదా అసలు డెస్టినీ అంటే. ఆ పిల్లగాడు లేడని ఆ బాబు రూపంలో ఈ పాప అయితే పుట్టిందని అనుకోవాలి. సో వీళ్ళు ముగ్గురు సేమ్ అన్నమాట. మామ, అల్లుడు, కోడలు ఇద్దరు ఒకే ఫేస్ పడ్డది. మా ఇద్దరులేమో పేర్లు మ్యాచ్ అయినాయి.